హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మీకైతే నేను ఒక వెరైటీ పచ్చడి అయితే చూపెట్టబోతున్నానండి. అదేమిటి అంటే పచ్చి జామకాయ మరియు ఉసిరికాయ కలిపి పచ్చడి అనమాట. మా ఇంట్లో కొన్ని రెండు పచ్చి జామకాయలు అయితే ఉండిపోయినాయి, చిన్న కాయలు పచ్చిగాను, ఎవ్వరూ తినటం లేదు. సరే వాటిల్ని పాడేయడం ఎందుకని చెప్పి ఇలాగ పచ్చడి అయితే చేద్దామని ట్రై చేస్తున్నాను. చాలాసార్లు చేశానండి, ఇప్పుడైతే మీకు చూపెడుతున్నాను. రెండు పచ్చి చిన్న జామకాయలు అయితే పొట్టు తీసేసాను, తొక్క తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కింద తరిగేసుకున్నాను. అలానే పులుపు కోసం ఉసిరికాయలు ఉంటే ఒక 3 ఉసిరికాయలు కూడా ముక్కల కింద చేసేసి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీలో చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి పల్లి నూనె వేసుకున్నాను. వేరుశనగ నూనె వేసుకుని దాన్ని అయితే వేడెక్కిన తర్వాత ఇలాగా కొంచెం ఎక్కువగానే పోపు గింజలు వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను జామకాయలో గింజలు అయితే తీయలేదు, అందుమూలాన గింజలు పంటికి అడ్డం పడితే తెలిసిపోతుందని నేనైతే ఈ జామకాయ గింజలు తెలియకుండా కొంచెం పోపు గింజలు, శనగబద్దలు, అలానే మినపప్పు బద్దలు కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. అలానే కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలానే కాస్త ఇంగువ వేసుకున్నానండి. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కరివేపాకు లేదు. ఇవన్నీ వేసుకుని బాగా వేగిన తర్వాత శనగ నూనె కదా, కొద్దిగా నురగైతే వచ్చింది, అయినా టేస్ట్ బాగుంటుంది. వేసుకుని బాగా వేగిన తర్వాత మనము కచ్చాపచ్చాగా తిప్పి పెట్టుకున్న ఈ జామకాయ అలానే ఉసిరికాయ మిశ్రమాన్ని అయితే వేసుకుని వేయించేసానండి. నేను ఇదివరకు చేసినప్పుడు చింతపండు వేసుకున్నాను పులుపు కోసం. ఇప్పుడైతే ఉసిరికాయలు ఉన్నాయి కదా, పాడైపోతాయేమో అని చెప్పి ఒక 3 పెద్ద ఉసిరికాయల్ని ముక్కల కింద చేసుకుని మిక్సీ పట్టేశాను అనమాట. పులుపు సరిపోతుంది కదా. జామకాయ కూడా మనం తినేదే కాబట్టి ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఉసిరికాయ కూడా మనం పచ్చి తింటాం కాబట్టి ఎక్కువసేపు వేగక్కర్లేదు. పచ్చి వాసన పోయేదాకా మాత్రమే వేయించుకుంటే సరిపోతుంది. అలాగా వేసేసి ఇవన్నీ వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి చక్కగా ఒకసారి బాగా నూనె అది అంతా పట్టేదాకా వేగేదాకా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. వేయించేసుకుని మీకు ఇష్టమైతే ఇందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి కూడా తిప్పుకోవచ్చు. నా దగ్గర అయితే సమయానికి అవి లేవు కాబట్టి నేనైతే పచ్చికారం వాడుకుంటున్నాను.
చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఇదివరకు 2-3 సార్లు ట్రై చేశాను. ఎవ్వరు కూడా గుర్తుపట్టలేరు ఇది ఏం పచ్చడి అని. ఇప్పుడు కూడా మా అబ్బాయి అయితే గుర్తుపట్టలేదు. ముందు వాసన చూసి ఆ పైనుంచి చూసి, అమ్మ ఇది క్యాలీఫ్లవర్ ఆవకాయ కదా అన్నాడు. కాదు బాబు, చూసి తిని చెప్పు అన్నాను. తిన్నాక ఒక కన్క్లూజన్కి అయితే మెల్లగా చివరిదాకా వచ్చాక అప్పుడు అన్నాడు, ఇది నువ్వు జామకాయతో చేసినట్టున్నావు అని. కానీ ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారండి పిల్లలైతే. చాలా బాగుంటుంది పచ్చడి. నేను ఇదివరకు 4-5 సార్లు చేశానన్నమాట. అందరికీ నచ్చుతుంది. ఆవకాయలా కూడా పెట్టుకోవచ్చు. అందుకనే ఇగో ఇలా అయితే చేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను, అలానే రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం అవి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసి తిప్పుకునే పని అయితే కారం తక్కువ పడుతుంది. నేను పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పట్టింది, వేసుకున్నాను. పులుపు కోసం ఎలాగూ మనం ఉసిరికాయ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చింతపండు అవసరం లేదు. ఉసిరికాయ కాకుండా ఉంటే చింతపండు గుజ్జు తీసి వేసుకోవచ్చు. లేదా మనం మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా చింతపండును కూడా వేసి మిక్సీ పట్టేసి ఈ వేగేటప్పుడు దీంట్లో కలిపేసుకోవచ్చు అన్నమాట. అంతేనండి, దీన్ని చక్కగా మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. నేనైతే వేయించిన మెంతిపిండి కూడా కలిపాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఎందుకంటే పచ్చడికి ఎప్పుడు కూడా మెంతి వాసన చాలా బాగుంటుంది కదా. వేయించిన మెంతిపిండి కూడా కొద్దిగా అర టీ స్పూన్ అయితే వేసాను అనమాట. అది వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని చక్కగా మిశ్రమాన్ని అటు ఇటు కలిపేసుకుని పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి పచ్చడి. ఒక వారం రోజులు బయట అయినా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజులు ఉంటుందండి ఈ పచ్చడి. చాలా చాలా బాగుంటుంది రుచిగా. అన్నంలోకి, పచ్చళ్ళ మన టిఫిన్లలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకొక విషయం అండి, నేనైతే 1000 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాను. అయిపోవచ్చారు 1000 సబ్స్క్రైబర్స్, ఇంకో 10 మంది ఎంతోనూ. చాలా చాలా సంతోషంగా ఉందండి. నాకు ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలానే అందరూ చూస్తున్నారు నా ఛానల్ని, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదండి. చూసి లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ చేయండి దయచేసి. మీకు ఏదన్నా నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదు, మీకు ఏం నచ్చలేదు అన్నది కామెంట్ రూపంలో చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. అలానే ఇలా బ్లాగ్స్ అయితే పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. అలానండి, ఇంకోసారి అందరికీ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. రుచి చూశాను, చాలా చాలా బాగుంది, అన్నీ సరిపోయాయండి. వేడి తగ్గాక కొంచెం ఉప్పు ఏమైనా తగ్గుతుందేమో కలుపుకోవాలి అంతేను. కానీ రుచి చూశాను, సరిపోయిందండి. మరొకసారి అందరి వారికి ధన్యవాదాలు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.